ఆమె డేరింగ్ లేడీ, అందుకే డే స్టెప్ చేయడం అంటే ఆమెకిష్టం. స్పేస్ రీసెర్చ్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్. తల్లిదండ్రుల కలని నెరవేర్చేందుకు వ్యోమగామి అయిన sunita williams మూడో రోదసి యాత్రకు వెళ్లి ఆరు నెలలుగా నూట తొంభై ఐదు రోజులకు పైగా స్పేస్ స్టేషన్లో ఉండిపోయారు. ఆమె భూమి మీదకు ఎప్పుడొస్తారన్న దానిపై ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంటుంది. కానీ సునీత మాత్రం తిరిగి రావటం లేదు. ఇప్పుడు మరోసారి sunita williams return journey వాయిదా పడింది. ఫిబ్రవరిలో కాదు, మార్చిలో ఆమె భూమి మీదకు వస్తారని అంటోంది నాసా. సునీత సేఫ్గా తిరిగి రావటం ఖాయమా? ఆమె రిటర్న్ జర్నీ ఎందుకు వాయిదా పడుతూ వస్తోంది?
ఆరు నెలలుగా నూట తొంభై ఐదు రోజులకు పైగా స్పేస్లోనే సునీత. ఇంకో మూడు నెలలు స్పేస్లోనే sunita williams. రిటర్న్ జర్నీని ఫిబ్రవరి నుంచి మార్చికి షెడ్యూల్ చేసిన నాసా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా ఆరు నెలలు దాటిపోయాయి. నూట తొంభై ఐదు రోజులు గడిచిపోయాయి. అయినా sunita williams ఇంకా అంతరిక్షంలోనే ఉండిపోయారు. దాదాపు ఏడు నెలలుగా స్పేస్లోనే చిక్కుకుపోయారు sunita williams. వారం రోజుల స్పేస్ రీసెర్చ్ కోసం వెళ్లిన ఆమె అంతరిక్షంలోనే చిక్కుకుని త్రిశంకు స్వర్గంలో పడిపోయారు. ఇటు భూమి మీదకు రాలేక, అటు స్పేసులోనే గడపలేక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే గడిపేస్తున్నారు. ఈ ఏడాది జూన్ నుంచి ఆమె రిటర్న్ జర్నీ మీద ఎన్నో అప్డేట్స్ వస్తున్నాయి. కానీ ఆమె మాత్రం భూమి మీదకు తిరిగి రావడం లేదు. sunita williams ఎప్పుడొస్తారో ఫుల్ క్లారిటీ లేదు. ఏదో ఒక కారణం చెప్తూ, ఎన్నో ఈక్వేషన్స్ చూపిస్తూ ఆమె రిటర్న్ జర్నీ షెడ్యూల్ను పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తోంది నాసా. అలా ఆరు నెలలుగా రోజుకో అప్డేట్, గంటకో న్యూస్ అన్నట్లుగా మారిపోయింది sunita williams స్పేస్ టూర్. మూడోసారి రోదసిలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి sunita williams సాంకేతిక కారణాలతో రోజుల తరబడి అక్కడే చిక్కుకుపోయారు. ఈ క్రమంలోనే ఆమె రాక మరింత ఆలస్యం కానుంది. వచ్చే ఏడాది మార్చి వరకు సునీత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉండనున్నట్లు తెలుస్తోంది. sunita williams, బుచ్ విల్మోర్ ఎనిమిది రోజుల మిషన్లో భాగంగా జూన్ ఆరున బోయింగ్ starliner క్యాప్సూల్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. వాస్తవానికి జూన్ పద్నాలుగునే వీరిద్దరూ భూమికి తిరిగి రావాలి. కానీ వాళ్ళిద్దరూ వెళ్లిన బోయింగ్ వ్యోమనౌకలో హీలియం లీకేజీ, సాంకేతిక సమస్యలతో వాళ్లు అంతరిక్షంలోనే ఉండిపోతున్నారు. సునీత విలియమ్స్ ను సేఫ్గా తీసుకొచ్చేందుకు నాసా స్పేస్ ఎక్స్ సహకారం తీసుకుంటోంది. ఈ క్రమంలోనే స్పేస్ ఎక్స్ క్రూ నైన్ అనే మిషన్ను ప్రయోగించారు. అందులో హాగ్, గోర్బనోవ్ అనే వ్యోమగాములు ఉన్నారు. స్పేస్లో చిక్కుకున్న సునీత విల్మోర్ను తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు రెండు సీట్లు ఖాళీగా పంపించారు. ఇది సెప్టెంబర్లోనే అంతరిక్ష కేంద్రానికి చేరుకుంది. దీంతో నలుగురు ఫిబ్రవరిలో తిరిగి వస్తారని నాసా మొదట ప్రకటించింది. అయితే క్రూ నైన్ సిబ్బందిని రిలీవ్ చేసేందుకు వెళ్లే క్రూ టెన్ ప్రయోగం మార్చి కంటే ముందు జరిగే అవకాశాలు లేవంటున్నారు. అందుకే sunita williams, విల్మోర్ ఫిబ్రవరిలోగా భూమిపైకి తిరిగొచ్చే అవకాశాలు లేవని తెలుస్తోంది. మరోవైపు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో sunita williams, ఆమె సిబ్బంది అంతరిక్షంలోనే క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా శాంటాక్లాస్ టోపీ ధరించి కనిపించారు సునీత. ఈ సమయంలో ఆమె తిరుగు ప్రయాణం, అంతకంటే ముందు ఆమె ఆరోగ్య పరిస్థితిపై మరోసారి చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలోనే రిటర్న్ జర్నీ కోసం సునీత ప్రిపేర్ అవుతున్నట్లు కూడా నాసా తెలిపింది. క్రూ నైన్ మిషన్లో తిరుగు ప్రయాణం కోసం కసరత్తులు చేస్తున్నారని, ఈ సన్నాహాల్లో భాగంగానే స్పేస్ ఎక్స్ డ్రాగన్ అంతరిక్ష నౌకలో ఆమె శిక్షణ పొందుతున్నారని తెలిపింది నాసా. జూన్ ఐదున సునీత స్పేస్ టూర్కు వెళ్లినప్పటి నుంచి ఎన్నో అప్డేట్స్ వచ్చాయి. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితిపై మాత్రం ఆందోళనలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. దీంతో ఆమెను అంతరిక్షం నుంచి ఓసారి లైవ్లో మాట్లాడించింది నాసా. తాను బానే ఉన్నాను అని, సేఫ్గా తిరిగి వస్తాను అని ధీమా వ్యక్తం చేశారు సునీత. ఆ తర్వాత ఆమెకు కావలసిన మెడిసిన్స్, ఇతర నిత్యావసరాలను ఎప్పటికప్పుడు పంపిస్తూ సునీత రిటర్న్ జర్నీని వాయిదా వేస్తూ వస్తోంది నాసా. ఇప్పుడు మరోసారి ఆమె తిరుగు ప్రయాణం మార్చికి వాయిదా పడడం ఆందోళనకు దారితీస్తోంది. ఇతర ప్రయోగాల షెడ్యూలుకు సునీత తిరుగు ప్రయాణానికి లింక్ పెడుతూ ఉండడంతో ఇప్పుడు పోస్ట్ పోన్ చేసిన షెడ్యూల్ అయినా కన్ఫామా లేక ఇంకా అప్డేట్స్ ఉంటాయా అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. sunita williams ను సాధ్యమైనంత త్వరగా భూమి మీదకు తీసుకురావాలని, లేకపోతే ఆమెకు చాలా అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదముందంటున్నారు ఎక్స్పర్ట్స్.
రోజులు కాదు, నెలలే గడిచిపోతున్నాయి, గడువులు దాటిపోతున్నాయి. వారం రోజుల మిషన్ నూట తొంభై ఐదు రోజులైనా అయిపోవటం లేదు. స్పేస్లోనే sunita williams, భూమి మీద నాసా ఇంజనీర్లు. ఏం జరుగుతుందో తెలియదు. ఆమె ఎప్పుడొస్తారో క్లారిటీగా చెప్పరు.
ఇప్పుడు మార్చి నెలకు షెడ్యూల్ని మార్చారు. అది కూడా కన్ఫర్మా అంటే డౌటే. స్టార్ లైనర్ గ్యాస్ లీకేజ్ రిపేర్లు, ఆల్టర్నేట్ ఆప్షన్లు అంటూ కాలం వెళ్లదీస్తూ వచ్చింది నాసా. వాళ్లని తీసుకెళ్లిన స్టార్ లైనర్ తిరిగొచ్చింది. తీసుకురావటానికి వెళ్లిన క్రూ నైన్ స్పేస్లోనే ఉంది. అయినా ఆమె రాక ఆలస్యం అవుతుంది. ఇంతకీ నాసా సునీతని సేఫ్గా భూమి మీదకు తీసుకొస్తుందా లేదా అప్డేట్స్ తోనే సరిపెడుతుందా? సునీతా విలియమ్స్ స్పేస్ కి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలేం జరిగింది?
sunita williams return జర్నీపై అప్డేట్స్ మీద అప్డేట్స్. రోజుకో షెడ్యూల్ ఇస్తూ ఆరు నెలలు గడిపేసిన నాసా. మార్చిలో సునీతా విలియమ్స్ భూమి మీదకు వచ్చే అవకాశం. వారం రోజుల మిషన్ కాస్త తొంభై రోజులకు పెంచారు. ఆ తర్వాత మరో నెల రోజులు అన్నారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి అన్నారు. ఇప్పుడు అది కూడా కాదు, మార్చి అని షెడ్యూల్ ఫిక్స్ చేసింది నాసా. స్టార్ లైనర్ వ్యోమనౌకలో స్పేస్ టూరుకు వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఆరు నెలలకు పైగా అంతరిక్షంలోనే ఉంటున్నారు. ఈ ఏడాది జూన్ ఐదున ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కి చేరుకున్న సునీతా విలియమ్స్ తిరుగు ప్రయాణం వాయిదా పడుతూ వస్తోంది. వారం రోజుల మిషన్లో భాగంగా స్పేస్ టూరుకు వెళ్లిన ఆమె షెడ్యూల్ ప్రకారం జూన్ పద్నాలుగున భూమికి తిరుగు పయనం కావాలి. కానీ బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడంతో పెద్ద సమస్య వచ్చి పడింది. జూన్ ఇరవై ఆరున తిరుగు ప్రయాణానికి నాసా షెడ్యూల్ చేసింది. అప్పుడు కూడా ల్యాండింగ్ వాయిదా పడింది. ఆ తర్వాత కూడా పలుసార్లు సునీతా విలియమ్స్ రాకపై రకరకాల అప్డేట్స్ వచ్చినా అవేవీ ఫలించలేదు. స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో హీలియం గ్యాస్ లీక్ అయింది. దీంతో సునీతా విలియమ్స్ తిరుగు ప్రయాణం నిలిచిపోయింది. వ్యోమనౌకలో హీలియం లీకేజీతో పాటు మరికొన్ని సమస్యలు రావడంతో ఆమె అక్కడే ఉండిపోయారు. స్టార్ లైనర్కు ఇరవై ఏడు థ్రస్టర్లు ఉంటే అందులో చాలా వరకు ఫెయిల్ అయ్యాయని, వాటిలో కొన్నింటిని రెక్టిఫై చేశామని నాసా చెప్పుకొచ్చింది. ఓవైపు గ్యాస్ లీకేజ్, మరోవైపు థ్రస్టర్ల ఫెయిల్యూర్ ప్రాబ్లంను సాల్వ్ చేసేందుకు నాసా ఇంజనీర్లు చేసిన ప్రయత్నాలు సక్సెస్ కాలేదు. దాంతో సునీతా విలియమ్స్ ను తీసుకెళ్లిన స్టార్ లైనర్ ఆమెను స్పేస్ స్టేషన్లోనే వదిలేసి భూమి మీదకు వచ్చేసింది. ఆ తర్వాత స్పేస్ ఎక్స్ సహకారం కోరి క్రూ నైన్ ద్వారా తీసుకొచ్చే ప్రయోగం చేపట్టారు. ఇప్పుడు క్రూ నైన్ స్పేస్ లోనే ఉంది. కానీ తిరుగు ప్రయాణం మార్చికి ఎక్స్టెండ్ అయింది.
ఈ సమస్యంతా sunita williams వెళ్లిన బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ వ్యోమనౌక ఫెయిల్యూర్ వల్లే. బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్లో ప్రయోగానికి ముందే చాలా సమస్యలు వచ్చినట్లు వార్తలు వచ్చాయి. అయినా పట్టుబట్టి మరీ స్పేస్ సెక్టార్లోనూ అడుగు పెట్టాలని బోయింగ్ సంస్థ స్టార్ లైనర్ను స్పేస్లోకి పంపించినట్లు ఆరోపణలు వచ్చాయి. అంతరిక్షంలోకి వెళ్లే కంటే ముందే స్టార్ లైనర్లో హీలియం లీకేజీతో పాటు ఇతర టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడ్డాయని, కానీ అవేవీ పూర్తిగా రెక్టిఫై చేయకుండా ప్రయోగం చేపట్టడం వల్లే ఈ సమస్య వచ్చింది అంటున్నారు. స్పేస్లోకి వెళ్లాక కూడా స్టార్ లైనర్లో వచ్చిన ప్రాబ్లమ్స్ పై సరిగ్గా రియాక్ట్ కాలేదని, త్వరగా రెస్పాండ్ అయి ఉంటే sunita williams రాక ఇంత ఆలస్యమయ్యేది కాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వరుస ప్రమాదాలతో బోయింగ్ ఎయిర్లైన్సే పెద్ద ఫెయిల్యూర్ సంస్థగా నిలిచింది. అలాంటి బోయింగ్ స్టార్ లైనర్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం నాసా చేసిన అతిపెద్ద మిస్టేక్గా చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ఆరు నెలలుగా నూట తొంభై ఐదు రోజులుగా స్పేస్లోనే ఉంటున్న సునీత, బుచ్ విల్మోర్ ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఎక్కువ రోజులు అంతరిక్షంలో ఉండడం మంచిది కాదని అంటున్నారు నిపుణులు. ఇప్పటికే వాళ్ళిద్దరి కండరాలు దెబ్బతిని బాడీ వీక్నెస్, బ్రీతింగ్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. అంతేకాదు, రేడియేషన్ ఎఫెక్ట్ కూడా ఉంటుందని చెప్తున్నారు. భారత సంతతి వ్యోమగామి sunita williams కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాకు ఎంపికైన తర్వాత ఆమె తొలిసారి రెండు వేల ఆరులో రోదసి యాత్ర చేశారు. రెండు వేల పన్నెండులో మరోసారి అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. ఈసారి పర్యటనతో కలిపి ఆమె ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల రోజుల పాటు స్పేస్లో గడిపారు. ఇప్పుడు ఆమె ఎప్పుడు కిందకు వస్తారో క్లారిటీ రావడం లేదు. నాసా క్రూ నైన్ మధ్యలో sunita williams అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. మార్చిలో అయినా ఆమె సేఫ్గా భూమి మీదకు తిరిగి రావాలని కోరుకుందాం.